అయితే మళ్ళీ ఈ ఊరు నుంచి మకాం ఎత్తేసి అడిగి కాపురం పెట్టి అక్కడ ఒక ఊరు కట్టాలంటావు రే నన్ను ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తగ్గించేస్తున్నవారు అదే రాసి తగినంత శ్రమ చేయాలి ఆ శ్రమ పదింతలుగా ఫలించాలి అయితే నువ్వు వెక్కిన గురువు దిగినంటావులరా దిగేది ప్రభుత్వం వారి దగ్గర నుంచి బంచర్లు కౌరుకు తీసుకున్నాం అప్పు కూడా తెచ్చుకున్నాం అవును కావలసిన పరికరాలు ఆర్డర్లు ఇచ్చాం సత్యం రా దేవుడా కొండ నాళ్ళకి పడితే ఉన్న నాళ్ళకి ఉందన్నట్టు ఓట్టానికి మన దగ్గరే ఉందిరా దరిద్రమేగా అది కూడా పోతున్నారు భయమా కేజీ తాకిపోతే తాళరా రప్పిరాసుగా దండంతో సరే చెప్పండి తల్లిని నమ్మిన వాడు ధరణిని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు తల్లి తెచ్చే కష్టాలు పడి మనకు జన్మనిస్తుంది ఈ భూమి మీద పడేస్తుంది ఆ తర్వాత ఈ భూమాతే సర్వ బాధలకు వచ్చి మనకు బ్రతికిస్తుంది Terima kasih telah menonton! వచ్చున్నారు ఈ మధ్య మన కాంట్రాక్ట్ లో కట్టించిన ఇళ్ళన్ని ఆ కాస్త వర్షానికి కూలిపోయాయండి కాంట్రాక్టర్లు కూలీలా కష్టమే కాకుండా ఇసుక సున్నం సిమెంట్ కూడా తినేస్తుంట్రీ కూలిపోక దాలిపోక ఏమవుతాయో చెప్పండి సరసానికి కూడా సమయం ఉండాలండి గవర్నమెంట్ ఇప్పుడు నా మీద కేసేసింది అనా పైసలు వసూలు చేస్తుందట ఏం చేయమంటారో చెప్పండి ఏం చేయాలో మేం చెప్పగలిగితే మీరు మీ పట్టాలు ఎందుకండి కేసు నడిపించండి ఆ ఇల్లు పడిపోవటానికి వాటి కర్మ కానీ మన తప్పేం లేదని చెప్పి వాదించండి ప్రయత్నం చేసి చూస్తాను చూద్దాం చేద్దామంటే కాదండి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను కేసు గెలిపించాలి నిజంగా డబ్బే కట్టడం అంటూ వస్తే మన ఇల్లు ఒళ్ళు అంత గుల్ల అయిపోతుందండి సరే ఫీజేనా చెక్కు పంపిస్తాను వెళ్ళండి డాక్టర్ గారు మా జానంకి ఎలా ఉందండి మరేం పర్వాలేదు కాస్త జాగ్రత్త అవసరం ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను అది కోలుకునేలాగా చూడండి డాక్టర్ల మందులిచ్చేవాళ్ళమే కానీ ప్రాణాలను ఇచ్చేవాళ్ళం కావు కదండి మానవ ప్రయత్నం అంతా చేస్తాం వస్తాను ఈ డాక్టర్లు లాయర్లు ఇంటి చుట్టూ లాగా తిరుగుతుంటే ఇంకేముంటుంది ఉపగ్రహం ఉంటున్నావు నువ్వు అల్లుడి నాయన పదవ గ్రహాన్ని లోపలికి కూర్చో మన కష్టార్జితం ఇక మీద సర్వం నీది నాకు మీరు బాబు తప్ప ఇంకేం ఒక్కరు నాకు నువ్వు తప్ప ఇంకే ఒక్కరు ఇంకా ఏమిటి బాబు ఇదిగోనండి మన తొలి పంట డబ్బు ప్రభు నాకెందుకు నాయనా